వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ మన వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దివ్యరాజు వెయిట్ లిఫ్టింగ్ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో, శృతి గారు స్టేట్ ప్రెసిడెంట్ గారు, అలాగే శ్రీనివాస్ లోకల్ సెక్రటరీ గారు, రమణ గారు, ఈ యొక్క టీం ఆధ్వర్యంలో ఈ యొక్క ఈవెంట్ కండక్ట్ చేయబడుతుంది. దీనికి స్పాన్సర్ అంతా నేను దగ్గర నుండి చూసుకుంటున్నా. Being sports man and being ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యున్సీలో, దట్ యూనివర్సిటీలో నేను ఆడుకున్న ప్లే గ్రౌండ్ లో పెట్టడం చాలా సంతోషం. ఇందులో సుమారుగా 22 డిస్ట్రిక్ట్స్ నుండి boys and girls, women and men participate చేయడం జరిగింది. అలాగే టోటల్ 270 మెంబర్స్ ఇప్పటికి నామినేషన్స్ వచ్చాయి. సో వాళ్ళందరూ ఇక్కడ స్టేట్ నుండి again they will selected as a categorical గా వాళ్ళందరూ సెలెక్ట్ చేసి నేషనల్ కి పంపబడతారు. ఒక్కొక్క ఈవెంట్ లో, ప్రతి ఈవెంట్ లో ఒక్కొక్క ఫస్ట్, సెకండ్ తీసి స్టేట్ కి పంపించడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ కోచింగ్ ఉంటుంది. కోచింగ్ క్యాంప్ లో ఉన్నాక అక్కడిని they will select for final nationals. So ఇందులో అన్ని విధాల వారికి ఫెసిలిటేట్ చేస్తాం. అన్ని దీనికి సహకరించిన యూనివర్సిటీకి, మన వీసీ గారిని, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారి అకామిడేషన్ అండ్ గ్రౌండ్ అన్ని కూడా అడగంగానే పిల్లల కోసం, స్పోర్ట్స్ కోసం ఇవ్వడం చాలా హర్షణీయం. అలాగే వెంకయ్య గారు మరియు సురేందర్ వీరందరి దగ్గర నుండి అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి చూస్తున్నారు. అలాగే పోలీస్ అధికారులు అందరూ కూడా ఎక్కువ శాతం ఉమెన్, గర్ల్స్ వచ్చారు కాబట్టి పోలీస్ బందోబస్తు కూడా అమ్మాయిల కోసం ప్రత్యేకంగా ఒక టీం ప్రొవైడ్ చేసినందుకు సిపి గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరూ కూడా నేను స్పిరిట్, స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ద్వారా.